తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
వెంటనే 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలి, చేయాలి.
మరి రాష్ట్ర ప్రభుత్వం రైతులపై చేస్తున్న నిరసన ఈరోజు మరి
జై జవాన్, జై జవాన్. షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే. రాజ్యం లేదు, రాజ్యం లేదు, వర్ధిల్లాలి. దేశ ఐక్యత, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ స్థాయి మరి రైతుల ధర్నాకు విచ్చేసిన ఆర్మూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలు.
రైతు లేనిదే, రైతు లేని మాక్లూర్, ఆలూర్, డొంకేశ్వర్, అదేవిధంగా నందిపేట, ఆర్మూర్ పట్టణంలో
అంతా ప్రతి మండల కేంద్రంలో ఆలూరు, డొంకేశ్వర్, నందిపేట్, ఆర్మూర్, మాక్లూరులో ధర్నా కార్యక్రమాలు కొనసాగుతుంది. చాలా పెద్ద ఎత్తున రైతులు విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమ సమయంలో ప్రతిసారి చెప్పేది, రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒక రోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మనందరికీ అన్నం పెట్టే రైతులు, మనకు అన్నం పెట్టే వాళ్ళు రైతులు. ఆ రైతన్నలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, వారంతా బాగుండాలని రైతును రాజుగా చేసిన ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే, ఇలా రైతులను ఏడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఆర్మూర్ గడ్డ, రైతుల అడ్డ. ఈ ప్రాంతంలో ఉద్యమాల గడ్డ. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం. ఈ ప్రాంతం నుంచి అన్నింటిలో విజయం సాధించాం. మరి ఈ విషయంలో కూడా రుణమాఫీ వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగిస్తాం. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 5 మండల కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కొనసాగించాం. మరి ఆర్మూర్ నియోజకవర్గంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. నీ అంతు చూసే వరకు, నిన్ను దించే వరకు ఈ రైతుల పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.